హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదండి, మామిడికాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చక్కగా ఉన్నాయండి. ఈ మామిడికాయలు ఇలా చూస్తుంటే ఇప్పటికిప్పుడే పచ్చడి చేసుకుని తినాలనిపిస్తుందండి. అందుకే మన బుజ్జమ్మని అయితే పచ్చడి చేయమన్నాను. తను ఆల్రెడీ కోయడం అయితే స్టార్ట్ చేసిందండి. ఇక్కడ మీకు కనిపించే రెండు రకాలు ఉన్నాయండి. అందులో ఒక రకం కాయ ఒకటిని, ఇంకొక రకం చేత్తో కోసుకోగలిగేలా ఉందండి. అది కూడా కోసేస్తుంది మన బుజ్జమ్మ. సో చూసారు కదండి, ఇది ఒక రకం. అవి రౌండ్గా ఉన్నాయి, కొంచెం షేప్ వేరేలా ఉన్నాయండి. ఇప్పుడు ఈ రెండింటిని తీసుకెళ్ళి బుజ్జమ్మ చేత పచ్చడి అయితే చేయించుకుని తినేద్దాం రండి మరి. సో చూసారు కదండి, రెండు కాయలు మీకు క్లారిటీ తెలుస్తుందేమో. అదొక రకం, ఇదొక రకం అండి. బుజ్జమ్మ అయితే బాగా నీట్గా కడిగేసుకొని కాయ అయితే తీసుకొచ్చేసిందండి. ఇప్పుడు ఏంటంటే దీన్ని ముక్కలుగా కోసి అదొక రోజంతా ఊరి తినడం కంటే కూడా ఇలా ఇప్పటికిప్పుడు చేసుకునేలాగా అయితే బుజ్జమ్మ చేస్తుందండి. కాయని కడిగేసి శుభ్రంగా తుడిచేసి తురుముతుందండి. మనం క్యారెట్ అవి ఎలా తురుముకుంటామో అలాగ తురుముతుంది. కొంచెం పెద్ద చిల్లులు అయితే బాగుంటుందండి పచ్చడి, తొక్కతో సహా. ఆ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడూ ఇలా చేసుకోకపోతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా తురుము అయితే రెడీ చేసి పెట్టేసుకుందండి. ఇందులోకి కొంచెం మెంతులండి. మనం ఏదైనా పచ్చడి అంటే కొద్దిగా మెంతిపిండి, కొంచెం ఆవపిండి వేస్తాం మేమైతే. దానికోసమే కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు తీసుకుంటుంది. దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. పౌడర్ చేసేసుకున్న తర్వాత ఈ తురుముకి కారం అండి, మన రుచికి సరిపడగా కారం. ఎలాగో కారపొడి కాబట్టి మనం కలిపిన తర్వాత కూడా తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం, సాల్ట్ అండి. మేము ఇంట్లో దంచుకుంటామని చెప్పాను కదండి, కళ్ళుప్పుని ఇంట్లో దంచుతాము. అదో కొంచెం సాల్ట్ కూడా వేసేసింది. తర్వాత మిక్సీ పట్టుకున్న మెంతులు, ఆవాలు పౌడర్ అండి, అది కూడా వేసేసి ఈ పేస్ట్ అంతటిని బాగా కలుపుకోవాలండి. ఈ మెంతుల్ని ఆవాల్ని ఇలా మిక్సీ పట్టేసిందండి. ఇది కూడా వేస్తుంది. ఇది మీ టేస్ట్కి ఈజీగా అడ్జస్ట్ చేసుకుని చేసుకోవచ్చండి. అలాగే పచ్చడి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని తినగలిగేలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు తినకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది. ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకోవాలండి. బుజ్జమ్మ అయితే కలిపేస్తుందండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోలు చాలా ఉన్నాయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తే కొంచెం ముందుకైతే వెళ్తుందండి, కొంతమందికి రికమెండ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఒక్కొక్క కామెంట్ మాకు చాలా ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. అలాగే మేము ఇంకేం చేయాలో కూడా మాకు అర్థమవుతుందండి. సో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. చూసారు కదా, ఇందులో కొంచెం కారం తక్కువ అనిపించిందండి, అందుకే మళ్ళీ యాడ్ చేసుకుంటుంది బుజ్జమ్మ.
ఉప్పు అయితే పర్వాలేదండి, మొత్తం పచ్చడి అంతా రెడీ అయిపోయిన తర్వాత కూడా మనం టేస్ట్ చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలండి. అలాగే ఇప్పుడు మన బుజ్జమ్మ కారం వాడింది చూసారు కదండి, అది మేము ఇంట్లో తయారు చేసుకున్నదండి. ఆ వీడియో కూడా చేసాము. ఇప్పటివరకు ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి, లేదంటే ఎండ్ స్క్రీన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా కారం ఆడించి పెట్టుకుంటే మనకి ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి ఫ్రెష్గా మనమే తయారు చేసుకోవచ్చు అండి. బయట కొనుక్కున్న దానికన్నా మనం ఇంట్లో చేసుకున్నది హెల్తీగా ఉంటుందండి. అంతేకాకుండా బాగా ఊరబెట్టే పచ్చళ్ళ కన్నా కూడా ఇలా అప్పటికప్పుడు చేసుకొని తినే పచ్చళ్ళ వల్ల కొంచెం హెల్తీగా కూడా ఉంటామండి. అంటే దాంతో పోలిస్తే పచ్చళ్ళు హెల్తీ అని నేను చెప్పను, కాకపోతే మన నోటి రుచి కోసం చూసుకుంటాం కాబట్టి తప్పదండి. సో మనకి పచ్చడికి పోపు అండి, పోపు కోసం రెడీ చేసుకుంటుంది. ముందైతే కొంచెం ఆవాలండి, ఆవాలు, మినపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే శనగపప్పు అండి. ఇంకా పోపు దినుసులు అన్నీనండి, అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చడికి ఈ పోపు అయితే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ని ఇస్తుందండి, చాలా బాగుంటుంది. మీకు ఏంటో చెప్తున్నాను, పచ్చళ్ళండి. అదేంటో కానీ వేసవికాలం అంటేనే మనకి చెమటలు, ఉడుకు, అలాగే విరదావత కింద ఉంటుందండి. అంటే ఎక్కువ మంచినీళ్ళు అవడం. కానీ ఆ టైంలోనే మళ్ళీ మనకు పచ్చళ్ళు కానీ ఇలా పప్పుచారు కానీ ఇలాగే తినాలనిపిస్తుంది. అదేంటో అర్థం కాదు. ఎంత వేడిగా ఉన్నా పచ్చడి చూస్తే మాత్రం ఆగలేమండి మేమైతే. మీలో ఎంతమంది ఇలా పచ్చడి ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. సో చూసారు కదండి, ఇలా కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటుంది బాగా. ఇది మాత్రం కొంచెం ఎర్రగా వేగాలండి తాలింపు, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ మినపప్పు, శనగపప్పు పంటి కింద పడినప్పుడు ఆ రుచి తెలుస్తుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న తురుము అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇది మీరు ఒక్క కాయ ఉన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన పచ్చడి ఎక్కువ పట్టుకుంటాం కదండి, నిల్వ అయిపోతుంది. అది కొన్ని రోజులు అయిన తర్వాత ఫ్రెష్గా అనిపించదు. ఇదైతే మనం ఎప్పుడు చేసుకున్నా కూడా కొత్త ఆవకాయ తిన్నంత బాగుంటుందండి. ట్రై చేయండి తప్పకుండా. ఈ మామిడికాయల సీజన్లో మాకైతే మామిడికాయలు అసలు కొనాల్సిన అవసరం ఉండదండి. ఏ సీజన్లో అయినా మేము పెద్దగా మామిడికాయలు కొనుక్కోము, ఎందుకంటే మాకు ఇప్పుడు పొలంలో ఉన్న చెట్లు ఏంటి, మా ఇంటి చుట్టుపక్కల ఉన్న చెట్లు ఏంటి, ఎవరో ఒకళ్ళు ఇస్తారు. అలాగే మధ్యలో అండి సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనకి మామిడి చెట్టు ఉంది ఇంటి దగ్గర, బుజ్జమ్మ ఇంటి దగ్గర మామిడి చెట్టు అయితే ఉంది. అప్పుడు కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఏంటంటే మేము మామిడికాయలు దొరికినంతసేపు కూడా చింతపండు అస్సలు వాడమండి. ప్రతి దానిలో కూడా మామిడికాయ వేసే యూజ్ చేస్తాము. ఏదైనా వంటలు చేయాలంటే మామిడికాయనే యూజ్ చేస్తాము. ఇప్పుడైతే టేస్టింగ్ టైం అండి. చూస్తున్నారు కదా, పచ్చడి అప్పటికప్పుడు కలుపుకున్న పచ్చడి, దాని మీద నెయ్యి, వేడి వేడి అన్నం, ఆహా ఏం కాంబినేషన్ అండి. ఇలా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. కాకపోతే మీకు ముందు చెప్పాలి కాబట్టి వెయిట్ చేస్తున్నాను నేను. అలా కలుపుతుంటే నోట్లోంచి నీళ్ళు అయితే ఊరుతున్నాయండి. మా చిన్నప్పుడైతే ఇంకెవ్వరు పచ్చడి అప్పుడే పడతాం కదా, పచ్చడి అన్నం కలిపేసరికి చుట్టూ ఈగల్లా వాలిపోయేవాళ్ళు అండి. ఎవరైనా సరే, అది అమ్మమ్మ, తాతయ్య, మామయ్య ఎవరైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముద్ద తినందే అయ్యేది కాదు. సో చూసారు కదండి, మార్క్స్ అయితే వచ్చేసినాయి, సూపర్ ఉందంటండి. ఇప్పుడు మన బుజ్జమ్మ కూడా టేస్ట్ చూస్తుందండి. బుజ్జమ్మకి అయితే మాటలు రావట్లేదండి, ఆ టేస్ట్ని బాగా ఆస్వాదిస్తుంది. సో ఇవాళ వీడియో అయితే ఇదండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. Bye bye.